నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అగ్రికల్చర్ మార్కెట్లో 50 లక్షల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి పనులకు Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ మరియు AMC chairman Manubolu Sridhar Reddy, vice chairman Rapuri చంద్రశేఖర్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ అభివృద్ధి పనులు వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. మార్కెట్ కమిటీ సభ్యులంతా ఒక కుటుంబంలా కలిసికట్టుగా ఏకతాటిపై ఉండాలని ఎమ్మెల్యే కోరారు. భవిష్యత్తులో ఈ మార్కెట్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, వ్యాపారస్తులు చేసిన సూచనలు కూడా పరిగణలోకి తీసుకుని స్థానిక ఎమ్మెల్యేగా మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మార్కెట్లో అభివృద్ధి పనుల కోసం దాదాపు 50 లక్షల రూపాయల వ్యయంతో మనం పనులు చేపట్టడం జరిగింది. శంకుస్థాపన కార్యక్రమం. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో నాతో పాటు market committee chairman Manubolu Sridhar Reddy గారు, వైస్ చైర్మన్ రావూరి శేఖర్ గారు, ఇతర కమిటీ సభ్యులు, అధికారులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి నాయకులు, వ్యాపారస్తులందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ 50 లక్షల రూపాయలు ఎంతో చేపట్టే అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలోని ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ నేను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ఉండండి. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా, వాళ్ళ వీళ్ళ అని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఉండాలని, ఎక్కడా కూడా మీలో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా ఒక కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి ఇంకా చాలా ప్రణాళికలు మా మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు అందజేసి ఉన్నారు. అధికారులు కూడా తెలియజేశారు. వ్యాపారస్తులు కూడా పలు రకాల సూచనలు చేశారు. వారందరి సూచనలు సలహాలు తీసుకుని భవిష్యత్తులో ఇంకా కూడా మార్కెట్ని స్థానిక ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ, ఈ మార్కెట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
ఈరోజు పండ్ల మార్కెట్ అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మా కమిటీ సభ్యులు మరియు అసోసియేషన్ సభ్యులందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ చైర్మన్ పదవి రావడానికి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంతో కృషి చేశారు. కష్టకాలంలో శ్రీధరన్న వెంట నడిచినందుకు తగిన గుర్తింపునిచ్చే రాష్ట్రంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తర్వాత ఎవరైనా, అదే మార్కెట్ సంబంధించి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆల్రెడీ కరెంటు సంబంధించి అన్ని పనులు ముందర చేశారు. ఈ విధంగా ఈరోజు 45 లక్షల రూపాయలతో ఈరోజు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేస్తున్నాము. ఇవన్నీ పూర్తి చేసి ఇంకా ఈ మార్కెట్కి అభివృద్ధి పనులు చేయాల్సింది చాలా ఉన్నాయి. అవి కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్లి ఆ అభివృద్ధి పనులను కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా మార్కెట్ సంబంధించి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని మాకు కూడా హామీ ఇచ్చున్నారు. ఈ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరం చిరకాల కోరిక ఈ మార్కెట్కి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫ్రూట్ మార్కెట్ పేరు పెట్టాలని అందరూ భావిస్తున్నారు. చాలాసార్లు నా దగ్గరికి కూడా వచ్చి మా ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరూ నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయాలని పలుమార్లు నా దగ్గరికి వచ్చి వివరించారు. ఇదే విధంగా మా అన్న అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరో అన్న అయిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు జావేద్, మాది trade mark MDR and fruits. మేము ఈరోజు మేము మూడో తరం అండి. మా తాత తర్వాత మా నాన్న, మా నాన్న తర్వాత మేమండి ఈ వ్యాపారంలో, పళ్ళ వ్యాపారం. గతంలో ఒక నాయకుడు పట్టించుకున్న వాళ్ళు లేడు, గతంలో పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మా కష్టాలు, మా ఫ్రూట్ మార్కెట్ సంబంధించిన అందరూ ఒక్కొక్క వీధిలో వాళ్ళకి సంబంధించిన స్థలాల్లో పెట్టుకొని వ్యాపారం చేస్తూ వచ్చారు. మా కష్టాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక్కొక్కరు జరుగుతూ ఒక్కొక్కరు జరగకుండా ఉన్నింది. అదేవిధంగా మా కష్టాలను తీసుకెళ్లి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పాము. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన స్పందించి ఏఎంసీ వాళ్ళతో మాట్లాడి మాకు అందరికీ ఇక్కడ కొట్లు అంటే షాప్స్ అందరికీ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా పట్టించుకున్న నాథుడు ఎవరు లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈరోజు మాకు ఈ పరిస్థితుల్లో మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి. ఆయన కృషి కాబట్టి మా భావి తరాలు, మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారి పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి, అది కూడా కాకుండా ఒకసారి మెమోరాండం కూడా మేము ఫ్రూట్ మార్కెట్ వాళ్ళందరం ఇచ్చాము, సంతకాలు పెట్టి మాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ కావాలని చెప్పి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముఖం సాయి లక్ష్మణ్.
ఏఎంసీ డైరెక్టర్గా మొన్ననే నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫ్రూట్స్ మార్కెట్ గురించి చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలుగా మేము కూడా ఫ్రూట్స్ వ్యాపారం చేసిన వాళ్ళమే, 45-50 సంవత్సరాలుగా. అదేవిధంగా వెజిటేబుల్స్ కూడా మేము 70-75 ఏళ్ళుగా మేము వెజిటేబుల్స్ కూడా చేస్తున్నాము. ఈ ఫ్రూట్స్ మార్కెట్ గురించి ఒక సమస్య అనేది వచ్చినప్పుడు 8 సంవత్సరాలుగా ఈ ఫ్రూట్ మార్కెట్ హైకోర్టులో జరుగుతూ ఉంది. దీన్ని మా ఎమ్మెల్యే, నిత్యం ప్రజల్లో ఉండే పిలిస్తే పలికే ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారి దగ్గరికి మేము తీసుకోపోతే ఆయన మాకు ఒక విషయం చెప్పారు, దాన్ని మీరు చేయండి అని అన్నారు. దాన్ని మేము నలుగురితో మాట్లాడి అందరినీ ఒకటి చేసి తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ తీసుకుపోయి మా శ్రీధర్ అన్నకి చెప్తే సెక్రటరీ గారు శ్రీనివాసులు గారికి, మా చైర్మన్ యూత్ చాలా మంచి వ్యక్తి అండి మా చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకోపోయినాం అంటే ఇటీవల చెప్పడం కూడా జరిగింది ఆయనకి. వీళ్ళందరి సమక్షంలో శ్రీధర్ అన్న మాకు చేసింది ఏంటంటే ఫ్రూట్స్ మార్కెట్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఈ కళ నిజం అవ్వాలనే ఒక ఉద్దేశంతో శ్రీధర్ అన్న గట్టిగా పట్టుకొని మార్కెటింగ్ వ్యవసాయ మార్కెట్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. వెంటనే కొట్లన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఎవరెవరికి ఏది ఇవ్వాలని చెప్పేసి అవన్నీ ఇచ్చారు. ఈరోజు దాదాపు 126 కొట్లు ఇచ్చున్నారు. వాళ్ళందరి జీవితాల్లో ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేసేసుకుంటే ఇంకా సంతోషపడతాం మేము. కాబట్టి ఒకప్పుడు కూరగాయల మార్కెట్ ఏ విధంగా అయితే ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు పెట్టామో అదే విధంగా ఇప్పుడు ఈ ఫ్రూట్స్ మర్చెంట్స్ వాళ్ళందరం కలిసి ఒకటికి 2-3 సార్లు మేము మీటింగ్ పెట్టుకొని జిలాన్ బాయ్ కానీ రఫీ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరితో ఫ్రూట్స్ వ్యాపారులతో మేము ఒకటికి 2 సార్లు మీటింగ్ పెట్టుకొని దీన్ని సంతకాలు కూడా తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది, సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో మా ఫ్రూట్స్ మార్కెట్ వ్యాపారస్తులందరి అభిప్రాయం ఏంటంటే ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్న మా శ్రీధర్ అన్న పేరు పెట్టాలని చెప్పి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని అదే పేరు పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, మీడియా వాళ్ళని అందరినీ కూడా మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, మా శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు. తర్వాత చైర్మన్ గారు శ్రీధర్ రెడ్డి గారు, మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు మాది వచ్చేసి 96లో కూరగాయల మార్కెట్ చిన్న బజార్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిందండి.
96 నుంచి షిఫ్ట్ అయినప్పుడు 96 నుంచి మేము దీనికోసంగా తిరుగుతూ ఉన్నాం. ఇది కోనేరుగా ఉండింది అప్పట్లో. ఈ కోనేరులో వ్యాపారాలు చేయాలనేసి ఇది అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెట్టి చేద్దామనేది ఒక ఆలోచనతో అప్పుడు ఉండింది. ఇది కోర్టు పరంగా పోయి కోర్టు కాడి నుంచి మళ్ళా మార్కెట్ పరానికి వచ్చిన తర్వాత మేమేమంటే దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి పండ్ల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేది, పండ్లు పూలకి మాత్రమే ఇవ్వాలనేసి చెప్పాం. ఆ కళ శ్రీధర్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది. గతంలో ఎంతోమంది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానించి, అనిల్ కుమార్ కానించి ఈ అందరూ తిరిగాం. ఇప్పుడు ఇది శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఆయన హయాంలో జరిగిన దానికి మేము ఆయనకి కృతజ్ఞతగా ఉంటాము. పోతే ఇక్కడ 11 పనులు ఉండేటట్టుగా 11 పనులు ఉన్నాయండి. ఇక్కడ గుర్తించాం మౌలిక వసతులు. ఈ 11 పనులకి మేము ఒక 4-5 నెలల ముందు మెమోరాండం ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్, ఇన్ఛార్జ్ గారికి, సెక్రటరీ గారికి ఇచ్చాము. ఆ 11 పనుల్లో ఇప్పుడు 5 పనులు నెరవేరుస్తున్నారు. ఇది ఇంచుమించు 42 చిల్లర కోట్ల లక్షలతో జరుగుతుంది. సత్వరంగా ఈ కొరవ 6 పనులు కూడా మాకు పూర్తి చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రెండవది వచ్చేసి ముఖ్యంగా ఈ రోజు వరకు కూడా మేము ఎక్కడ వ్యాపారం చేయలేదండి, కంప్లీట్గా చేయలేవు, వసతులు లేవు. కాబట్టి మేము మీ ద్వారా మేము పత్రికా ముఖంగా మీ మీడియా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే ఈ పనులన్నీ పూర్తి అయిన తర్వాత నుంచి బాడుగుని అక్కడి నుంచి కట్టించుకునే మార్గంగా చేయమని. కానీ ఇప్పటికీ మేము కడుతున్నామనండి, బాడుగైతే ఈ రోజు కూడా కడుతున్నాము. ఇంచుమించు సంవత్సరం రోజులు అవుతుంది మాకు హ్యాండ్ ఓవర్ చేసి. ఈ సంవత్సరం రోజుల బాడుగుని పూర్తిగా రేపు ప్రారంభోత్సవం జరిపిన తర్వాత అక్కడి నుంచి సర్దుబాటు చేసి చేయమనేసి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
నా పేరు గయాసుద్దీన్ అండి, పూరాల మార్కెట్ అసోసియేషన్ సెక్రటరీని. ఈరోజు ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ అభివృద్ధి కార్యక్రమాలకు చేస్తున్న మా ఎమ్మెల్యే వాళ్ళ సోదరులు ఇద్దరికి కూడా ధన్యవాదాలు అర్పిస్తున్నాము. చాలా బాగుంది ఈ పరిస్థితి. ఇంకా ఇక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఫ్రూట్స్ వాళ్ళు రావడం, వ్యాపారం పెరగడం మాకు కూడా మంచిదే, వాళ్ళకే కాదు మాకు కూడా మంచిదే. మార్కెట్లో కూడా అభివృద్ధి చెందుతుంది. కానీ ఇక్కడ చేయాల్సిన పనులన్నీ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయండి. అవి టాయిలెట్స్ అవి ఇవన్నీ చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ చూడండి. మా చైర్మన్ గారికి ఇవన్నీ మా చైర్మన్ గారికి మేము రాతపూర్వకంగా ఇస్తాము. ఆయన గారు అవన్నీ చేయిస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.